ఈరోజు మనం చేయబోయే ఐటెం ఏంటో తెలుసా? కొంచెం స్పైసీ స్పైసీగా మంచి snack, chilli baby corn. So చేసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, welcome to Vahrehvah dot com in Telugu, me chef స్వప్నతో. బేబీ కార్న్ అండి. బేబీ కార్న్తో చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు, చాలా రకరకాల స్నాక్స్ చేసుకోవచ్చు. అందులో చాలా ఈజీగా మనం ఇంట్లో చేసుకునే విధంగా ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. బేబీ కార్న్ని తీసుకొని ముందుగానే ఇలా షేప్లో కట్ చేసి పెట్టుకున్నాను. స్ట్రైట్గా కట్ చేసిన దానికన్నా ఇలా డైమండ్ షేప్లో చూడడానికి బాగుంటుంది కదా, కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ బౌల్లో కొంచెం మైదా, కార్న్ఫ్లవర్, కార్న్ఫ్లవర్ వేస్తే క్రిస్పీగా వస్తాయి. ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం red chilli paste. Baby corns కొంచెం స్పైసీగా ఉండడం కోసం నేను రెడ్ చిల్లీ పేస్ట్ వేసాను. రెడ్ చిల్లీ పేస్ట్ అంటే ఏం లేదు, ఎండుమిర్చిలు ఉంటాయి కదా, వాటిని కొంచెం బాయిల్ చేసేసి మిక్సీలో వేసుకుంటే అది పేస్ట్ అవుతుంది. అదే రెడ్ చిల్లీ పేస్ట్, అది వేసాను. కొంచెం సాల్ట్, ఇందులో కొంచెం వాటర్ వేసి థిక్ బ్యాటర్ లాగా చేసుకుందాం. చూడండి, మన బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇలా థిక్గా చేసుకోవాలి, లమ్స్ ఉండకుండా మంచిగా కలుపుకోండి, బబుల్స్ అలా ఏమి ఉండకుండా. ఇప్పుడు మన బేబీ కార్న్ని ఇందులో వేసేయండి. నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మన ఆయిల్ వేడైపోయింది, దీంట్లో ఫ్రై చేద్దాం. ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా వేయండి. ఎప్పుడు కూడా మీరు ఫ్రై చేసేటప్పుడు ఇలా సైడ్ నుండి వేయండి, మధ్యలో వేస్తే నూనె చిల్లుతుంది. మన బేబీ కార్న్స్ ఫ్రై అయిపోయాయి. చాలా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, మనం కోట్ చేసుకున్నాం కదా, కోట్ కనుక ఫ్రై అయిపోతే సరిపోతుంది. చూసారు కదా, బేబీ కార్న్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని టాస్ చేసుకుందాం. అదే వీటిపైన కొంచెం తాలింపు వేద్దాం, సూపర్ టేస్టీ అవుతాయి. అప్పుడు ప్యాన్ వేడయ్యాక కొంచెం ఆయిల్, ఆయిల్ ఫ్రై అయింది. ఇందులో గార్లిక్ చాప్ చేశాను, జింజర్, ఇది కొంచెం ఫ్రై అవనిద్దాం. గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి కూడా కొంచెం, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం చిటపట వేగితే చాలు. ఇందులో కరివేపాకు. ఇప్పుడు ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ వేద్దాం. తర్వాత పెరుగు. ఓయ్, ఇప్పుడు ఇందులో కొంచెం టమాటో కెచప్, ఇందులో కొంచెం సాల్ట్. ఆల్రెడీ టమాటో కెచప్లో సాల్ట్ ఉంటుంది, అందుకే లైట్గా వేసాను. ఇందులో మనం కొరియాండర్ వేద్దాం. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ కార్న్స్ ఇందులో వేసేద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో మన బేబీ కార్న్, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అయిపోయింది. ఇంకేంటి, జస్ట్ టూ మినిట్స్లో మన చిల్లీ బేబీ కార్న్ రెడీ అయిపోతుంది. So chilli baby corn ready అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నా. ఘాటు ఘాటుగా స్పైసీ స్మెల్ వస్తుందండి. సో ఇప్పుడు మన బేబీ కార్న్ని ప్లేట్లోకి తీసేసుకుందాం.
So baby corn fry ready అయిపోయింది. టేస్ట్ చూసేద్దాం.
ప్లేట్ కొద్ది పైకి తీసుకో.
సో స్మెల్ చూస్తుంటేనే సూపర్గా వచ్చేస్తుంది. ఆ టమాటో కెచప్, పెరుగు, గార్లిక్, జింజర్, బేబీ కార్న్ చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. కానీ కొంచెం వేడిగా ఉంది. పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. సాల్ట్ అవన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోనే కాదు, ఇంట్లోనే హోమ్ స్టైల్గా మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చు బేబీ కార్న్ని. చాలా టేస్టీగా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Vahrehvah డాట్ కామ్ ఇన్ Telugu లో మీ షెఫ్ స్వప్న.